ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ 27 నుంచి మే 3వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ 27 నుంచి 30వ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనము చూసినట్టయితే వృషభ రాశి వారికి దాదాపు మిశ్రమ ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారం ఈ రెండు రోజుల్లో ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణాల విషయాల్లో ప్లానింగ్ అనేది అవసరము, లేదంటే ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా ఉంటాయి, అనవసరమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారము కాస్త చింత చికాకు కనిపిస్తున్నాయి. షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం, సోమవారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఓపికగా ఉండండి. బంధువులతో, స్నేహితులతో విరోధాలు కనిపిస్తున్నాయి కాబట్టి విరోధాలు పెట్టుకోకుండా సంయమనం పాటించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఇక మంగళవారము, బుధవారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది, ధనలాభం ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు మంగళవారం, బుధవారం చేయగలుగుతారు. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారం, శుక్రవారం చూసుకున్నట్టయితే ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ధన నష్టం కనిపిస్తుంది. ఎవరికి అప్పు ఇవ్వకండి. సహోద్యోగులు కూడా మీకు అంతగా సహాయ సహకారాలు అందించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి గురువారము, శుక్రవారం కనిపిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారము మీకు మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. దగ్గరి ప్రయాణాలు కనిపిస్తున్నాయి. ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ ఉంటుంది. షేర్ మార్కెట్లో కూడా అనుకూలత అనేది మనకు శనివారం అనేది కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము ఆరోగ్య విషయంలోనూ ప్రయాణ విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. షార్ట్ టెంపర్ ఉండకండి. ఇక మంగళవారం, బుధవారం కనుక చూసినట్టయితే మీకు అనుకూలంగా ఉంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. గురువారం, శుక్రవారం చూసుకున్నట్టయితే ఖర్చు అధికంగా ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా లోన్ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే మళ్ళీ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో అనుకూలంగా ఉంటుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకు శనివారం కలుగుతాయి. ఇది ఓవరాల్గా మీకు ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి.
ఇక చూసినట్టయితే మీరు ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి, వినండి, తద్వారా మంచి ఫలితాలు వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.